Welcome to my YouTube channel Ramesh online. పెన్షనర్ల ఆర్థిక ప్రయోజనాలపై హైకోర్టు ఇచ్చిన తీర్పును రద్దు చేస్తూ సుప్రీంకోర్టు సంచలన తీర్పు. ఎనిమిది వారాల్లోపు చెల్లించాల్సిందే. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, పెన్షనర్లకు సంబంధించిన ఆర్థిక ప్రయోజనాలపై హైకోర్టు ఇచ్చిన తీర్పును రద్దు చేస్తూ సుప్రీంకోర్టు సంచలన తీర్పు. ఉద్యోగుల పదవి పదవీ విరమణ విషయంలో సుప్రీంకోర్టు ఒక కీలక తీర్పును వెలువరించింది. సర్వీసు నిబంధనల్లో స్పష్టమైన నిబంధనలు లేనట్లయితే ఒక ఉద్యోగి రిటైర్ అయిన తర్వాత వారిపై ఎటువంటి శాఖాపరమైన విచారణను ప్రారంభించడానికి లేదా కొనసాగించడానికి వీల్లేదని ధర్మాసనం స్పష్టం చేసింది. మహారాష్ట్ర స్టేట్ వేర్ హౌసింగ్ కార్పొరేషన్లో స్టోరేజ్ సూపరింటెండెంట్గా పనిచేస్తున్న ఒక ఉద్యోగి రెండు వేల ఎనిమిదిలో పదవీ పదవీ విరమణ పొందారు. అయితే ఆయన రిటైర్ అయిన ఏడాది తర్వాత, అంటే రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో గతంలో జరిగిన కొన్ని ఆర్థిక నష్టాలకు ఆయనే కారణమని పేర్కొంటూ కార్పొరేషన్ విచారణ ప్రారంభించింది. అంతేకాకుండా ఆయనకు రావాల్సిన గ్రాట్యుటీ, ప్రావిడెంట్ ఫండ్ పిఎఫ్ వంటి ప్రయోజనాలను నిలిపివేసింది. దీనిపై ఆయన బాంబే హైకోర్టు ఆశ్రయించగా హైకోర్టు కార్పొరేషన్కు అనుకూలంగా తీర్పు ఇవ్వడంతో బాధితుడు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. జస్టిస్ జీకే మహేశ్వరి మరియు జస్టిస్ విజయ్ బిస్టోలేతో కూడిన ధర్మాసనం ఈ కేసును విచారించి ఈ కింది అంశాలను పేర్కొంది. అవేంటంటే, సంస్థ యొక్క సర్వీస్ రూల్స్లో రిటైర్మెంట్ తరువాత విచారణ జరపవచ్చుననే స్పష్టమైన నిబంధన లేనప్పుడు పాత విషయాలపై విచారణ చేపట్టడం చట్టవిరుద్ధం. పదవీ విరమణ పొందిన వ్యక్తికి అందాల్సిన ప్రయోజనాలను చట్టవిరుద్ధంగా నిలిపివేయటం సరికాదని కోర్టు వ్యాఖ్యానించింది. కాబట్టి సుప్రీంకోర్టు ఈ సందర్భంగా ఇచ్చినటువంటి ఆదేశాలను మనం చూసినట్లయితే, హైకోర్టు ఇచ్చిన పాత ఉత్తర్వులను సుప్రీంకోర్టు రద్దు చేసింది. బాధితుడిపై చేపట్టిన అన్ని విచారణలను కొట్టివేస్తూ ఆయనకు రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్నింటినీ ఎనిమిది వారాల్లోపు వడ్డీతో సహా చెల్లించాలని కార్పొరేషన్ను ఆదేశించింది. ఈ తీర్పు దేశవ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ మరియు కార్పొరేషన్ ఉద్యోగులకు పెద్ద ఊరటనిస్తోంది. నిబంధనల పేరుతో రిటైర్డ్ ఉద్యోగులను వేధించడం ఇకపై సాధ్యం కాదని ఈ తీర్పు స్పష్టం చేసింది. కాబట్టి పెన్షనర్లకు చెల్లించాల్సినటువంటి ఈ ఆర్థిక ప్రయోజనాలని చెల్లించకుండా కాలయాపన చేస్తున్నటువంటి తరుణంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఈ విధమైన తీర్పుతోటి పెన్షనర్లకు పెద్ద ఊరటగానే చెప్పుకోవచ్చు. అటువంటి బకాయిలు ఏవైనా ఉన్నా సరే వాటిని ఎనిమిది వారాల్లోపు చెల్లించండి వడ్డీతో సహా అని చెప్పడం జరిగింది.